Welcome to Swatantra Focus. నేను విజయ్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూకుడు మీద ఉన్నారు. ప్రజా సమస్యల పరిష్కారంలో దూసుకుపోతున్నారు. హైదరాబాద్ నగర చుట్టుపక్కల ప్రాంతాలను ఆక్రమణల చెర నుంచి విముక్తి చేయడానికి ఉక్కు సంకల్పంతో ముందుకు వెళ్తున్నారు. ఇందులో భాగంగా హైడ్రా కూల్చివేతలతో కబ్జారాయిల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. తాజాగా సినీ హీరో nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. ఇదొక్కటే కాదు, ఆహార కల్తీపై రేవంత్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా కల్తీని నిరోధించడానికి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ నగరంలో పెద్ద పెద్ద హోటళ్లు, రెస్టారెంట్లపై ఫుడ్ సేఫ్టీ అధికారులు దాడులు చేయడం మొదలుపెట్టారు. అంతేకాదు, గడువులోగా రైతుల రుణమాఫీ చేసి శభాష్ అనిపించుకున్నారు. ఈ అంశాలపై ఇవాటి స్వతంత్ర Focus. హైడ్రా ఆపరేషన్ ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో ఇదే హాట్ టాపిక్. సిటీ శివారు ప్రాంతాల్లో అనుమతులు లేకుండా చేపట్టిన నిర్మాణాలను ఎడాపెడా కూల్చివేస్తుంది హైడ్రా సంస్థ. అక్రమ కట్టడాలు ఎంత పెద్ద నాయకుడివైనా హైడ్రా పట్టించుకోవడం లేదు. అక్రమమని తేలితే చాలు బుల్డోజర్లతో నేలమట్టం చేస్తుంది. ఇందులో భాగంగా సినీ హీరో nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా అధికారులు కూల్చివేశారు. అయితే తమది పట్టాభూమి అంటున్నారు nagarjuna.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూకుడు మీద ఉన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలను కబ్జాదారుల నుంచి విముక్తి చేయాలన్న ఉక్కు సంకల్పంతో ఉన్నారు. ఇందులో భాగంగా హైడ్రాకు సంపూర్ణ అధికారాలిచ్చారు. హైదరాబాద్ నగర శివార్లలో ఏ కట్టడమైనా అక్రమమని సాక్ష్యాధారాలు దొరికితే నిర్మొహమాటంగా కూల్చివేయాల్సిందిగా హైడ్రా సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. అక్రమ కట్టడాల కూల్చివేతలో భాగంగా సినీ నటుడు అక్కినేని nagarjuna కు చెందిన ఎన్ కన్వెన్షన్ను హైడ్రా సిబ్బంది కూల్చివేశారు. మాదాపూర్లో భారీ బందోబస్తు మధ్య ఎన్ కన్వెన్షన్ కూల్చివేత కార్యక్రమం జరిగింది. ఎన్ కన్వెన్షన్పై ఆరోపణలున్నాయి. తుమ్మిడి చెరువును కబ్జా చేసి ఎన్ కన్వెన్షన్ను నిర్మించారన్న ఆరోపణలొచ్చాయి. మొత్తం మూడున్నర ఎకరాల భూమి ఎన్ కన్వెన్షన్ నిర్మాణం కోసం కబ్జాకు గురైనట్లు అధికారులకు ఫిర్యాదులు అందాయి. ఎన్ కన్వెన్షన్ అక్రమ నిర్మాణమంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఫిర్యాదులు అందాయి. తుమ్మికుంట చెరువు ఎఫ్టీఎల్ పరిధిలో ఎన్ కన్వెన్షన్ నిర్మించారని ఫిర్యాదులున్నాయి. ఈ ఫిర్యాదుల నేపథ్యంలో కట్టడం కూల్చివేతపై నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఆదేశిస్తూ హైడ్రా కమిషనర్ రంగనాథ్కు ఇటీవల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేఖ రాశారు. దీంతో ఎన్ కన్వెన్షన్ నిర్మాణంపై హైడ్రా సిబ్బంది విచారణ జరిపారు.
ఎన్ కన్వెన్షన్ నిర్మాణం అక్రమమని సాక్ష్యాధారాలు లభించాయి. దీంతో ఎన్ కన్వెన్షన్ను హైడ్రా కూల్చివేసింది. కూల్చివేత సందర్భంగా ఎన్ కన్వెన్షన్కు వెళ్లే దారులన్నింటినీ హైడ్రా అధికారులు మూసివేశారు. ఎన్ కన్వెన్షన్ వైపు వెళ్లడానికి ఎవరికీ అనుమతులు లేవన్నారు అధికారులు. ఎన్ కన్వెన్షన్ వైపు వెళ్లే దారిలో భారీ బారికేడ్లను ఏర్పాటు చేశారు. ఇదిలా ఉంటే ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై సినీ నటుడు nagarjuna స్పందించారు. ఎన్ కన్వెన్షన్ను చట్టవిరుద్ధంగా కూల్చివేశారని nagarjuna ఆరోపించారు. ఎన్ కన్వెన్షన్ నిర్మాణం కోసం ఒక్క అంగుళం కూడా తాము ఆక్రమించలేదని స్పష్టం చేశారు. ఎన్ కన్వెన్షన్ నిర్మాణంలో ఎటువంటి అక్రమాలు జరగలేదన్నారు. పట్టా భూమిలోనే ఎన్ కన్వెన్షన్ను నిర్మించినట్లు nagarjuna వెల్లడించారు. ఎన్ కన్వెన్షన్ను కూల్చివేయడానికి గతంలో అధికారులు ప్రయత్నిస్తే హైకోర్టు స్టే ఇచ్చిందని ఆయన చెప్పారు. హైకోర్టు స్టేను కూడా పట్టించుకోకుండా కూల్చివేయడం బాధాకరమన్నారు nagarjuna. కూల్చివేయాలని హైడ్రా సిబ్బంది నిర్ణయించుకుంటే ముందుగా తనకు నోటీసులివ్వాల్సి ఉందన్నారు. ఎటువంటి నోటీసులు లేకుండా ఎన్ కన్వెన్షన్ను కూల్చివేశారని ఆరోపించారు nagarjuna. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు వ్యతిరేకంగా తాను న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తానన్నారు. హైదరాబాద్లో గత కొన్ని రోజులుగా అక్రమ కట్టడాల మీద హైడ్రా ప్రత్యేక దృష్టి పెట్టింది. కమిషనర్ ఏవీ రంగనాథ్ ఆధ్వర్యంలో హైడ్రా అధికారులు అక్రమ కట్టడాలను గుర్తిస్తున్నారు. అక్రమ కట్టడం అని తేలితే కూల్చివేస్తున్నారు. పార్టీలు, ప్రముఖులు అన్న తేడా లేకుండా అక్రమ నిర్మాణాలను బుల్డోజర్ల సాయంతో కూల్చేస్తున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్కు చెందిందిగా భావిస్తున్న జన్వాడ ఫామ్ హౌస్ సైతం అక్రమ నిర్మాణమంటూ కూల్చివేయడానికి హైడ్రా ఒక దశలో సిద్ధమైంది. దీంతో ఈ అంశంపై హైకోర్టులో కేసు వేశారు. హైదరాబాద్ నగరానికి ఏడాదికేడాది ఇతర ప్రాంతాల నుంచి వలస వస్తున్న జనం ఎక్కువయ్యారు. సైబరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అనేక పరిశ్రమలొచ్చాయి. సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు హైటెక్ సిటీ హబ్గా మారింది. ఈ నేపథ్యంలో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి ఉద్యోగాలు చేయడానికి హైదరాబాద్ నగరానికి యువతీ యువకులు పోటెత్తడం మొదలైంది. దీంతో హైదరాబాద్ నగరం నలువైపులా విస్తరించడం మొదలైంది. ఈ నేపథ్యంలో రియల్ బూమ్ వచ్చింది. ఈ పరిస్థితిని క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నించారు ఆక్రమణదారులు. రాజకీయ నాయకుల అండదండలు పుష్కలంగా ఉండడంతో రియల్టర్లు నిబంధనలకు పాతర వేయడం మొదలుపెట్టారు.
దీంతో హైదరాబాద్ నగరం చుట్టుపక్కల ప్రాంతాల్లో మెజారిటీ స్థలాలు ఆక్రమణలకు గురయ్యాయి. వీటిలో ప్రధానంగా చెరువులు, కుంటలు ఉన్నాయి. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో అక్రమ కట్టడాలు చాలా కాలంగా ఉన్నాయి. అయితే ప్రధానంగా గత పదేళ్లలో ఎక్కువయ్యాయి. ఈ అంశంపై రేవంత్ రెడ్డి నాయకత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఆక్రమణల నుంచి ప్రభుత్వ భూములకు విముక్తి కలిగించాలని నిర్ణయించుకుంది. ఈ ఆలోచనలో నుంచే హైడ్రా పుట్టింది. హైడ్రా ఇది నూటికి నూరు శాతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మానసపుత్రిక. హైడ్రా పూర్తిగా రేవంత్ రెడ్డి బుర్రకు వచ్చిన ఆలోచన. మొత్తం మూడు లక్ష్యాలతో హైడ్రాకు ఈ ఏడాది జూలైలో అంకురార్పణ చేశారు. చెరువులు, పార్కులు, క్రీడా మైదానాలు, నాలాలు, రోడ్లు, ఫుట్పాత్ల వంటి ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించడం హైడ్రా మొదటి లక్ష్యం. విపత్తులు సంభవించినప్పుడు ప్రజల ప్రాణాలు, ఆస్తులను కాపాడడంతో పాటు సహాయ పునరావాస కార్యక్రమాలను ఏర్పాటు చేయడం రెండో లక్ష్యం. ఇక మూడవ టాస్క్ ఏమిటంటే భారీ వానలొస్తే జలమయమయ్యే ప్రాంతాలను ముందుగానే గుర్తించి ప్రజలను అప్రమత్తం చేయడం. ఈ మూడు లక్ష్యాలతో ఏర్పాటు చేసిన హైడ్రా దాదాపుగా స్వతంత్ర వ్యవస్థే అని చెప్పవచ్చు.
విపక్షం స్వపక్షం అని చూడొద్దని చీఫ్ సెక్రటరీ గారిని అడుగుతున్నా నేను. బీజేపీ వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, ఎంఐఎం వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, నక్సలైట్లు ఉన్నారు. కూలగొట్టన్నా ఎవడొద్దంటుండు? వద్దా కూలగొట్టొద్దా? వాయనాడు లెక్క హైదరాబాద్ కొట్టుకుపోవాలన్నా? చెరువులు కుంటలు నాలాలన్నీ కబ్జా కావాలన్నా? ఉత్తరాఖండ్లో మనం చూస్తున్నాగా బంగ్లాలు బంగ్లాలు లాడ్జీలు బిల్డింగ్లు కొట్టుకుపోయినాయి. భాగ్యనగరం కూడా అట్లా అల్లాడాలి విల్లాడాలని కొట్లాడుతుర్రా? చిన్న వాన పడితే ఎట్లా భాగ్యనగరం ఎట్లా అల్లాడుతుందో చూస్తురు కదన్న. చిన్న చిన్న పిల్లలు నాలాలలో మాన్యువల్లలో పడి చనిపోతురు కదన్న. దీనికి హైకోర్టు చీఫ్ జస్టిస్లకు బాధ్యత ఉండదా అన్న? జిహెచ్ఎంసీకి బాధ్యత ఉండదా? చీఫ్ సెక్రటరీకి ఉండదా? కేటీఆర్ కబ్జా చేసిండని పొంగులేటి అంటాడు, పొంగులేటి కబ్జా చేసిండని కేటీఆర్ అంటాడు. వీళ్ళిద్దరు ఎంత కబ్జా చేసిరో చెప్పమని చీఫ్ సెక్రటరీని అడుగుతున్నా. ఎవరు కబ్జా చేస్తే వాళ్ళది కూలగొట్టమంటున్నా. What is wrong in it అన్న? చిన్న గుడిసెత్తే కూలగొడతారు కదా నేను పొద్దుగాల లేవంగానే.
హైడ్రాది విస్తృత పరిధి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ప్రాంతంతో పాటు హెచ్ఎండిఏ ఔటర్ రింగ్ రోడ్ వరకు, అలాగే హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాల్లోని కొంత భాగం హైడ్రా పరిధిలోకి వస్తుంది. జీహెచ్ఎంసీ సహా ఇరవై ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, ముప్పై మూడు గ్రామ పంచాయతీలు హైడ్రా పరిధిలోకి వస్తాయి. హైదరాబాద్ మొదలు ఔటర్ రింగ్ రోడ్ వరకు అన్ని పట్టణ, గ్రామీణ స్థానిక సంస్థల ప్రాంతం హైడ్రా పరిధిగా ఉంటుంది. హైడ్రా ఈ మాట ఇప్పుడు తెలంగాణ అంతటా మార్మోగుతోంది. కబ్జాదారుల గుండెల్లో బాంబులు మోగిస్తోంది. దీంతో ఆక్రమణదారులు బెంబేలెత్తుతున్నారు. హైదరాబాద్లోని ఆస్తుల పరిరక్షణ, డిజాస్టర్ రెస్పాన్స్ కోసం ఏర్పాటు చేసిన Hyderabad disaster and response and assets monitoring and protection ప్రస్తుతం టాక్ ఆఫ్ the సిటీగా మారింది.
అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మిస్తున్న కట్టడాలపై బుల్డోజర్లు ప్రయోగిస్తోంది. అది సామాన్యుడిదైనా, పలుకుబడి ఉన్న ప్రజాప్రతినిధిదైనా ఏమాత్రం వెనుకడుగు వేయకుండా, ఎలాంటి బెదిరింపులకు లొంగకుండా అక్రమ కట్టడాలను నేలమట్టం చేస్తోంది. దీంతో హైడ్రా ప్రస్తుతం హైదరాబాద్ నగరంలో హాట్ టాపిక్గా మారింది.
ఇది వాటి స్వతంత్ర Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.